Hi friends, welcome to our channel. So game changer సంబంధించినటువంటి యూకేకి సంబంధించిన బుకింగ్స్ ఒక రేంజ్లో ఉన్నాయి. నెక్స్ట్ లెవెల్ బుకింగ్స్ జరుగుతున్నాయి. మరికొద్ది రోజుల్లో యూఎస్ఏకి సంబంధించినటువంటి బుకింగ్స్ కూడా ఓపెన్ కానున్నాయి. మరొక వైపు ram charan గారు డిసెంబర్ పన్నెండవ తారీఖున అంటే గురువారం ఆ రోజు సాయి ధరమ్ తేజ్ తాలూకు సినిమా ఓపెనింగ్కి వెళ్ళనున్నారు. అది హైదరాబాద్లో జరగనుంది. ఇండోర్ గ్రౌండ్స్లో యూసఫ్ గూడలో శౌర్య కన్వెన్షన్ సెంటర్లో ఈ యొక్క ఈవెంట్ జరగనుంది. ఆ యొక్క ఈవెంట్ కి చీఫ్ గెస్ట్ గా ram charan గారు వెళ్ళనున్నారు. సో పెద్ద ఎత్తున అభిమానులు కూడా అక్కడికి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. సో ఇవన్నీ పక్కన పెడితే ఏపీ తెలంగాణ బుకింగ్స్ అనేవి కూడా మరికొద్ది రోజుల్లో మన ముందుకి రానున్నాయి. దాంతో పాటుగా నార్త్ బుకింగ్స్, అలాగే ట్రైలర్ అప్డేట్ ఇంకొక వన్ వీక్ లో మనకి ట్రైలర్ అప్డేట్ ఎప్పుడు వస్తుంది అనేది ప్రకటించున్నారని చెప్పేసి తెలిసింది. అలాగే దాంతో పాటుగా కట్అవుట్లు పెట్టుకునేందుకు అభిమానులు కూడా చాలా మంది హెచ్డి పోస్టర్లు అవన్నీ కూడా మంచి పోస్టర్లు వదలమంటున్నారు. సో దానికి రిప్లై కూడా game changer తాలూకు టీం కూడా ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కట్అవుట్లు పెట్టుకునేందుకు కూడా సపరేట్ గా కొన్ని పోస్టర్స్ అనేవి కూడా సినిమా రిలేటెడ్ పోస్టర్స్ అనేవి కూడా వదలనున్నారు. So game changer official page అయితే ఫాలో అయిపోండి, యాక్టివ్గా ఉండండి. దాంతోపాటు అలాగే యూకేకి సంబంధించినటువంటి బుకింగ్స్ ఎప్పటి వరకు చూసుకుంటే నెక్స్ట్ లెవెల్ బుకింగ్స్ జరిగాయని చెప్పేసి అనుకోవాలి. అటు పక్క యూకే, ఇటు పక్క యూఎస్ఏ కూడా అతి త్వరలో మన ముందుకి ఓపెన్ చేయనున్నారు. అలాగే సాంగ్ ఇప్పటి వరకు మనకి మూడు సాంగ్స్ రావడం జరిగింది. జరగండి జరగండి, రామచ్చ మచ్చ, అలాగే నానా హైరానా. ఇప్పుడు దీని తర్వాత ఫోర్త్ సాంగ్ రిలీజ్ చేసేందుకు కూడా సన్నాహాలు చేస్తున్నారు. ఈ ఫోర్త్ సాంగ్ డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున జరిగేటువంటి యుఎస్ఏ ప్రీ రిలీజ్ ఈవెంట్లో అఫీషియల్గా లాంచ్ ఉన్నారు. మనకు తెలిసినటువంటి విషయం ఏంటంటే ఈ సాంగ్ అంతా కూడా ఎక్కువ ఇంగ్లీష్ లిరిక్స్తోనే ఉంటాయంట. సో ఆ దోప్ అనేటువంటి సాంగ్కి కొరియోగ్రాఫ్ చేసింది జానీ మాస్టర్. ఈ సాంగ్లో ప్రత్యేకత ఏమిటంటే ఒక పక్క సాంగ్ తాలూకు కాన్సెప్టువల్ విజువల్ ఎఫెక్ట్స్తో పాటు ఒక నెక్స్ట్ లెవెల్ కొరియోగ్రఫీ కూడా ఉంటుందంట. అంటే ఇది ఒక మంచి ఛాలెంజింగ్ సాంగ్గా తెలుస్తుంది. జానీ మాస్టర్ గారి కెరియర్లో Jani master plus Ram Charan వీళ్ళిద్దరు కాంబినేషన్లో సాంగ్స్ ఎంత బ్లాక్ బస్టర్ అయ్యాయో మనకి గతంలో ఉన్నటువంటి సాంగ్స్ చూడొచ్చు. సో ఇప్పుడు మళ్ళీ చాలా ఏళ్ల తర్వాత గ్యాప్ తీసుకొని వాళ్ళిద్దరు మళ్ళీ game changer తాలూకు సాంగ్ కోసం, దోప్ అనేటువంటి సాంగ్ కోసం వాళ్ళిద్దరు పనిచేయడం జరిగింది. సాంగ్ నెక్స్ట్ లెవెల్ వచ్చిందంట. ram charan గారి వింటేజ్ డ్యాన్స్ ని మనం మిస్ అవుతున్నాము. ఆ డ్యాన్స్ ని ఖచ్చితంగా ఆర్ఆర్ఆర్ తర్వాత, నాటు నాటు తర్వాత మళ్ళీ ram charan గారు ఫుల్ ఫ్లెడ్జ్డ్ సోలో డాన్స్ వేసేటువంటి సాంగ్ చూడడం, దానికి తోడు దాని కొరియోగ్రఫీ జానీ మాస్టర్ అంటే అసలు ఆ సాంగ్ నెక్స్ట్ లెవెల్లో వచ్చిందని చెప్పేసి తెలుస్తుంది. మరి డోప్ సాంగ్ ని డిసెంబర్ ఇరవై ఒకటి ప్రీ రిలీజ్ సందర్భంగా రిలీజ్ చేయబోతున్నారు. సో game changer తాలూకు అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.